సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఇజ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే త్రొక్కుట అనునటువంటి అంశం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నది. ఇది పాత క్రొత్త నిబంధనలో పలుచోట్ల వ్రాయబడినట్లుగా మీకు తెలిసిన విషయమే. మనము మన పాదములతో త్రొక్కుచుంటున్నాము అని మొదట మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క పాదములతో ఘటసర్పము అని చెప్పబడుచున్న సాతానుని తొక్కగలిగాడు. మేకులు బిగించబడగా ఆయన పాదముల నుండి కారుచుండిన రక్తము ద్వారా మరణము యొక్క బలము గల వానిని చిదుగదొక్కెను అని మనం గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. అటువంటి అధికారాన్ని ఆయన మనకి ఇచ్చి ఉంటున్నాడు. అందుకే ఇదిగో పాములను లిళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటిని మీదను మీకు అధికారాన్ని అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చెయ్యదు. ఇది లూకా పది పంతొమ్మిదిలో చూడగలం. త్రొక్కుట వలన శత్రువు యొక్క బలమంతటిని కూడా జయించుచుంటున్నాము. ఇది మనం మరిచిపోకూడదు. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. దేవుడు నీకిచ్చిన అధికారాన్ని బట్టి ఎన్నో పర్యాయాలు నీ శత్రువైన సాతానుని యొక్క బలాన్నంతటిని కూడా నువ్వు త్రుక్కి ఒక జయ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తుంటున్నావు అన్న విషయం మరిచిపోవద్దు. బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? కీర్తన తొంభై ఒకటి పదమూడులో చూస్తే, నీవు సింహములను నాగుభాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అని చెప్పబడుతూ ఉంటున్నది. అనగా ఇక్కడ మన కనిపించే పాములైనా తేళ్ళైనా లేకపోతే సింహమైన లేక భుజంగమైన నాగుభామైన ఇవన్నీ కూడా సాతానునికి పోల్చబడినటువంటివి. ప్రకృతి సంబంధమైనటువంటి వీటిని గూర్చి కాదు, కానీ ఈ ప్రకృతి సంబంధమైన విషపూరితముతో కూడిన ఇవన్నీ కూడా సాతానునికి పోల్చబడి ఉంటున్నాయి. కాబట్టే ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తన పాదములతో వాని యొక్క తలను చితుకదొక్కాడని నీ వింటున్నావు.
అయితే ఈ రోజున అదే అధికారాన్ని దేవుడు నీకివ్వగలిగాడు కాబట్టే నీవు కూడా వాణ్ణి చితుకు దొక్కేటువంటి శక్తిని దేవుడు నీకివ్వగలిగాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. సాతాను శక్తుల కట్ శక్తులను దేవుడు కట్టడి చేశాడు. విషపూరితమైన పాముల యొక్క కోరలను తీసివేశాడు. తేళ్ల యొక్క కొండెములను చితకగొట్టగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, అంత సర్వశక్తి కలిగిన వాడు మన దేవుడు. అందుకనే నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు అని అభయమిస్తూ ఉంటున్నాడు మన దేవుడు. మార్కు సువార్త పదహారు పదిహేడు ఆ మీదట మీరు చూడండి. జీవము గల దేవునికి విరోధముగా కొందరు బయలుదేవతకు ఉన్నత స్థలములో పూజలు జరిపించినట్లుగా గతములో మనము చూడగలం పాత నిబంధన కాలములో. దాన్ని గూర్చి ఉన్నత స్థలములను త్రొక్కుదువు, పడగొట్టుదువు అని దేవుడే ముందుగా మోషే ద్వారా పలికినట్లు లేఖనాల్లో మనము చూస్తూ ఉంటున్నాం. నిజమే, ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, మన దేవాతి దేవుడు సర్వాధికారి కలిగిన వాడు, ఆయన సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు. ఇది మనము గ్రహించాలి. అయితే బైబిలు గ్రంథంలో చూడగలిగితే ఆయన పేరిట గొల్యాతు మీదకు వెళ్ళిన దావీదు జయాన్ని పొందగలిగాడు. దావీదు విజయ ఘోషను మనము చూడగలిగితే, నీ వలన మా విరోధులను అణిచివేయుదుము, నీ నామము వలననే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదుము. కీర్తన నలభై నాలుగు ఐదులో ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు కూడా తన ప్రవక్త ద్వారా సైన్యములకు అధిపతియగు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, దుర్మార్గులు మీ పాదముల కింద ధూళివలే ఉందురని, మీరు వారిని అనగదొరుకుదురు అని బైబిలు వాక్యములో చూడగలం. మలాకీ నాలుగు మూడులో. నిజమే, దేవుని బిడ్డలమైన మనం మన ప్రభు యెహోవా నిస్సి, ఆయన యుద్ధశూరుడు, ఆయనే మన విజయ ధ్వజం. ఇశ్రాయేలు, నీవు భాగ్యవంతుడవు, ప్రభువు చేత రక్షించబడిన నిన్ను పోలినవాడు ఎవడు అని వాక్య భాగములో మనము చూస్తూ ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలైనటువంటి మీకు దేవుడిచ్చిన అధికారం ఏమిటి అంటే, మీ పాదముల క్రింద సాతానుని చితుక తొక్కేటువంటి శక్తిని మీరు పొంది ఉంటున్నారు. అందుకే మీరు ఎక్కడ కానీ భయపడవలసిన పని లేదు, ఎక్కడ కానీ ఆందోళన చెందవలసిన పని లేదు. కాబట్టి ఇటువంటి గొప్ప అధికారాన్ని ఏ దేవుని నుండి నీవు పొందుకోవడము జరగగలిగాదో, నీవు ధైర్యాన్ని కలిగి జీవితాన్ని నడిపించుకోవడం మంచిది. నీకు దేవుడు త్రొక్కే శక్తిని దేవుడిచ్చాడు.
మనుష్యులైన అపవాది అయిన వారి నుండి వచ్చే శోధనలైన అవి ఏవైనా కూడా వీటన్నిటినీ తొక్కే శక్తి దేవుడు నీకిచ్చాడు. కాబట్టి ఎక్కడ కానీ నీవు భయపడవద్దు, ధైర్యంగా నీవుండు, దేవుని కార్యాలు చూడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, మీకు వందనములు. త్రొక్కుట వలన శత్రువు యొక్క బలమంతటిని జయించుచుంటున్నామని మేము విశ్వసిస్తుంటున్నాము ప్రభువా. మీ బిడ్డలు కూడా విశ్వసిస్తూ ఉంటున్నారు. అటువంటి ధైర్యంతో బిడ్డల ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపెట్టమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.